శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? వెన్నెల బుజ్జి మాట పాటలు ఒక గెస్ట్ని తీసుకొచ్చింది. అన్న పేరు నరేష్. నరేష్ అన్న పల్లె నుండి పట్నంకి వచ్చిండు. నేను రమ్మన్న కాబట్టి వచ్చిండు. మనతో పాటలు మాటలు అన్నీ చెప్పుకుందామని వచ్చేసిండు. మరి ఏ మాత్రం షురు అంటే లేట్ చేయకుండా మనం షురు చేసుకుందాం. అన్నతోని మాట పాట అన్ని ముచ్చట్లు కూడా పెడదాం. చలో నరేష్ అన్న నమస్తేనే.
నమస్తే.
మంచిదేనా అంతా?
అంత మంచిగా.
ఎక్కడి నుండి వచ్చినావు అన్న?
నేను భువనగిరి డిస్టిక్ మోత్ అడ్డగూడూరు మండలం జానకిపురం గ్రామం మాది.
పల్లెటూరు నుండి వచ్చిండు.
అవును.
ఏం చేస్తున్నారన్న ప్రస్తుతానికి?
నేను ప్రజెంట్ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నా. అదేవిధంగా యూట్యూబ్ కూడా నడిపిస్తాను నేను.
పాటలు కూడా పాడుతున్నారు. మరి మంచి మంచి చక్కటి పాటలు పాడతారని నేను విన్నా, మరి నిజమే కదా?
అవును,
మరి ఒక్క పాట మంచి పాట అందుకన్న ఫస్ట్ ఫస్ట్
పాడతా నేను. మన కళాకారులకు ఒక పాటను అంకితం చేస్తా ఫస్ట్.
తప్పకుండా అన్న.
పాటకు సలాము, ఆడే ఆటకు సలాము, పాటకు సలాము, ఆడే ఆటకు సలాము, పల్లెకు సలాము, పల్లె పాటకు సలాము, పాట పాడినొల్లకు సలాం, డప్పు కొట్టినొల్లకు సలాం, పాట పాడినప్పుడల్లా వంత పాడినొల్లకు సలాం, పాటకు సలాము, పల్లె పాటకు సలాము.
నిజమన్నా, పాటకు, పాటమ్మ తల్లికి, ఆటకు అన్నిటికీ సలాం అన్న.
Thank you.
Lal సలాం అంటారు కదా, దాన్ని బట్టి అసలు పాట ఎంత చక్కగా రాసిందంటే సేకరణ పాట ఇది.
అవును,
మంచిగా ఉందన్న. చాలా అంటే ఉద్యమాలల్లో బాగా వాడుతుండే కదా ఈ పాట కూడా.
పాడుతుండే ఇక రీసెంట్గా మన గిద్దె రామనాథ్ అన్న చేసిన సాంగ్ అది.
ఈ పాట మంచిగా ఉందన్న.
అవును,
మీ స్వరంలో వింటుంటేనైతే మైమర్చిపోతున్నా తెలుసా, లోకాన్ని మర్చిపోతున్నా, అంత అద్భుతంగా ఉంది. మీ గొంతు కానీ స్వరం కానీ చాలా అద్భుతంగా ఉందన్న.
Thank you.
అమ్మ నాన్న ఏం చేస్తున్నారు?
నాన్న లేడు, అమ్మ ఇంటి దగ్గరనే ఉంటుంది.
ఎంతమంది అన్న అమ్మకి మీరు?
అక్కలు ముగ్గురు, ఒక చెల్లె, నేను.
అందరూ మ్యారీడా?
అందరు మ్యారీడ్.
మరి మీరు?
నేను కూడా మ్యారీడే.
ఏయ్ <laughs> పాపలు.
నాకు ఇద్దరు పాపలు.
మరి అన్న ఆడపిల్లలు పుట్టింది కదా, మగపిల్లలు లేరని ఎప్పుడన్నా సందేహం కలిగిందా?
ఏం లేదు, నాకు వాళ్ళే మొత్తం సంతోషం నాకు.
దేవతలతోని సమానం వాళ్ళే ఇక.
అంతే.
అదృష్టమైన ఏదైనా ఇంకా అదృష్ట దేవతలు అంటారు కదా, ఇంకా వాళ్ళు ఆడపిల్లలు అన్నమాట.
అవును,
ఆడపిల్లలు అసలు ఇంట్లో పుట్టడమే అదృష్టం అంటారు.
అంతే.
ఇప్పుడున్న జనరేషన్లో అయితే మస్తు మంది అయ్యో అబ్బాయిలు పుట్టిండ్రు అనుకో ఆడపిల్ల పుట్టలేదే అని ఆ భావోద్వేగానికి గురవుతున్నారన్నమాట. అంటే బాగా బాధపడుతున్నారు కూడా.
మనకు అలాంటి బాధ ఏం లేదు.
<laughs> అలాంటి బాధ ఏం లేదు, ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి.
<laughs> అంతే.
మరి ఆ పిల్లల్ని కూడా మెల్లమెల్ల పాట ప్రపంచానికి పరిచయం చేస్తారా?
ఇప్పుడు నా పెద్ద పాప డ్యాన్స్ వేస్తుంది, పాటలు కూడా పాడుతుంది ఆమె.
పాడుతుంది.
ఆ.
మరి మీకు అనిపించలేదా ఇట్లా ఇంతమంది జాబ్ పరంగా, నేను ఇప్పుడు జాబ్, మీరు జాబ్ చేస్తున్నారు కదా, నేను జాబే చేస్తా, పాటలు ఎందుకు, మళ్ళీ టైం ఉండదు, ఏముండదు, వాటి వల్ల లాభం కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు అని ఎప్పుడన్నా అనిపించిందా?
ఉమ్. ఆ, నేనైతే నేను నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను కానిస్టేబుల్కి నేను ప్రిపేర్ అయినా. ఆల్మోస్ట్ ఆల్ ఇక నాకు జాబ్ వచ్చింది అని అనుకున్నా ఇక, కానీ నాకు కట్ ఆఫ్లో మిస్ అయిపోయింది. ఇక దాని తర్వాత ఇక ప్రిపేర్ కాలేదు, ఇక మ్యారేజ్ అయిపోయింది, ఇక ఈ ఫీల్డ్కి వచ్చేసాను నేను.
ఈ ఫీల్డ్ అంటే ఎప్పటి నుంచి అన్న ఈ ఫీల్డ్కి రావడం మీరు?
ఈ ఫీల్డ్కి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్
త్రీ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు స్కూళ్ళల్లో స్టేజీల మీద పాడేది, ఉమ్, అవును.
పార్టిసిపేట్ చేస్తుండే, పాడుతుండే. అప్పుడు ఆ ప్రోత్సాహం ఎట్లుండే టీచర్ల నుండి?
ఆ, బాగుంటుండే. అసలు నేను పాట మొదలుపెట్టింది మా స్కూల్ టీచరు నువ్వు బాగా పాడుతావురా అన్నప్పుడు ఇక అప్పుడు నేను పాడిపించింది నాతోటి పాడమంటా.
స్కూల్ డేస్లో ఇంకా అలనాటి కాలం, ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు అవన్నీ గుర్తు చేసుకుంటా మరేమన్నా పాటలు యాదికొస్తాయా పాడనీకి?
అంటే నాకు మా టీచర్ చెప్పిన సాంగ్ ఒకటి గుర్తుంది నాకు. ఆ, Manjula teacher.
టీచర్ పేరన్నా? Manjula teacher madam, మీకు అంటే మీరు చెప్పిన పాట అన్న యాది ఉంచుకున్నాడంట, మీకోసం కూడా వాడుతున్నాడు.
బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుంది, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా.
బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా,
నువ్వు ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలను నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలను నేర్చుకో, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా.
నువ్వు ఆడుతూ పాడుతూ ఎగురుతూ దునుకుతూ అక్షరాలను నేర్చుకో, బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా. నిజమన్నా నువ్వు పాడుతుంటే చూసిలా మంజుల మేడం, మీరు ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్ టైంలో పాడిపించిన పాట అన్న ఇప్పుడు మళ్ళీ యాద్ చేసుకున్నాడు. నేను కూడా స్వరం గాయం ఎత్తుకుంటేని మంచిగా పాడిందా అన్న?
బాగా పాడారు మీరు.
మంచిగా ఉందన్న. ఇప్పుడు ఫేర్వెల్ కానీ ఫ్రెషర్స్ పార్టీ కానీ ఏది జరిగినా కానీ ఈ పాట తప్పకుండా పాడతారు స్కూల్ టైంలో నున్ను, తర్వాత కాలేజ్ టైంలో కూడా ఈ తా పాటనైతే యాద్ చేసుకుంటారు.
ఉమ్, అవును అవును.
అది పాడితే కూడా అన్న గూజ్ బంప్స్ వస్తాయి తెలుసా, మంచిగా అనిపిస్తుంది.
ఉమ్,
అలనాటి చిన్న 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 జ్ఞాపకాలు, అప్పుడు చేసిన చిలిపి చేష్టలు దోస్తులతో దోస్తుగాళ్ళతోని మస్తు ఆ రోజులే వేరన్న.
అవును, అన్నీ గుర్తొస్తాయి.
మస్తు యాదికత్తే చూస్తేనేమో ఒక్కొక్కసారి ఖుషి అనిపిస్తుంది, ఇంకొకసారి ఏమో అయ్యో మనం పెరిగి ఇంత పెద్ద అయినాము, మన దోస్తులందరూ ఎక్కడెక్కడ ఉన్నారో, ఏం జాబులు చేస్తున్నారో అని అట్లా యాదికి వస్తాయి.
అవును
ఒక్కొక్కటి యాది చేసుకుంటా పోతే అన్ని జ్ఞాపకాలే అన్న. అసలు మన మైండ్ అంతా జ్ఞాపకాలతో ఇట్లా నిండిపోతుంది అన్నమాట.
అవును.
ఇంకా నా యూట్యూబ్లో ఏమేమి పాటలు పాడుతుండే?
యూట్యూబ్లో నేను ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ సాంగ్ చేసిన.
ఆరు ఏడు.
ఆ, అవును. ఇంకా వేరే సాంగ్ వేరే ఛానల్కి ఒక సాంగ్ కూడా రాసిన.
మరి మీరు వాడిన పాటలు ఏదైనా ఫేమస్ అయిన పాట ఉందా?
ఆ, ఉంది, రైతుల గురించి ఒక సాంగ్ రాసిన.
మీరే రాసిల్లా?
ఆ, నేనే రాసిన, నేనే పాడిన.
అన్న రాసిండు, అన్ననే పాట వాడిండంట రైతన్నల గురించి. ఐదు వేలు మన కడుపులోకి పోతున్నాయి అని అంటే ప్రతి ఒక్క బియ్యపు గింజ వెనకాల మన పేరు ఉంటుంది, రైతు కష్టం ఉంటుంది. అందుకే మనం ఇంత కడుపు నిండా తింటున్నాం, ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. రైతులు అయితే ఉండాలన్న నిజం. కానీ ఇప్పుడు వర్షాకాలంలో కానీ ఏ కాలమైనా కానీ వర్షాలు పడక రైతుల పంటలు ఎండిపోవడం కానీ ఆత్మహత్యలు కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
అవును.
సరే అన్న, మంచిగా రైతన్నలను యాద్ చేసుకుని ఒక పాట అందుకో.
రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్నుముకనా,
రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా,
రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్నుముకనా,
రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా,
నువ్వు లేనిదే మేము లేమన్నా, మీకు సాటి ఎవరు రారన్నా, రైతన్నా ఓ రై
నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా.
రైతన్నా ఓ రైతన్నా మీరు దేశానికే వెన్నుముకన్నా. ఈ సాంగ్ నా ఛానల్లో హిట్ అయింది.
మంచిగుందన్న. ఇంకా మీరు వాడుతున్నారేమో ఇనుకుంటుందామని నేను అనుకున్నా.
<chuckles>
అసలు వింటుంటే వినసొంపుగా ఉందన్న నిజం. ఆ పాట కానీ పదాలు కానీ రైతు కష్టం తెలుస్తుంది, రైతు విలువ తెలుస్తుంది ఆ పదాలల్లా. ఎందుకన్నా రాయ్ అంటే రాయాలనిపించింది ఇట్లా?
అంటే నేను చిన్నప్పటి నుండి మా నాన్న వాళ్ళని చూసినాను నేను. వాళ్ళు పడే కష్టం అదంతా చూసి నాకు అనిపించింది ఇక ఎప్పుడైనా ఒకసారి రాసుకోవాలి పాట అని చెప్పి నేను అప్పుడే రాసుకున్నది. కానీ ఇప్పుడు నేను రీసెంట్గా ఛానల్ పెట్టినా కాబట్టి రిలీజ్ చేద్దామని చెప్పి రిలీజ్ చేసిన.
రిలీజ్ చేసిండ్రు, మంచి గ్రోత్ అవుతుంది, రీచ్ అయింది.
అవును. ఆ.
అమ్మ వింటుండేనా పాటలు?
ఆ, అమ్మ వింటది, బాగుందని చెప్తుండే.
ఏమంటుండే మరి?
ఇంకా చాలా సపోర్ట్ చేస్తారు నాకు వాళ్ళు.
ఇట్లేమన్నా సపోర్ట్ చేస్తారు, అద్దు నాన్న నువ్వు వెళ్ళకు పాటలు వాడు వద్దు అట్లా ఇట్లా అని ఏమనకపోతుండే?
ఆ, చేస్తారు. ఆ, ఏమన్నారు వాళ్ళు, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కదా, వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఏమైనా ప్రోగ్రామ్ ఉందనంటే వెళ్తా అంటే పోనిచ్చేవాళ్ళు అంతే. ఆ, మంచిగా సపోర్ట్ చేస్తారు.
పోనిచ్చేవాళ్ళు. మరి వదిన?
వదిన కూడా మంచిగా చేస్తారు.
వదిన కూడా సపోర్ట్ మంచిగానే ఉంది. వదిన సపోర్ట్ ఉంది కాబట్టి అన్న ఈడు వరకు ఉన్నాడు, ఇప్పుడు నిల్చొని పాట కూడా పాడగలుగుతుండు.
అవును.
వదిన ఇట్లనే సపోర్ట్ చేయి మా అన్న నువ్వు, సరేనా?
ఉమ్.
మరి అన్న వదినమ్మ గురించి ఒక పాట పాడదామా?
మరదాల మరదాల నామేనా మరదాల నా ఇంటికొస్తావా పిల్ల, చంద్రమ్మ నా ఇంటికొస్తావా పిల్ల, ఏటి గట్టు కాడ వెన్నెలాగాయంగా స్నానమాడుదాము రావే, చంద్రమ్మ స్నానమాడుదాము రావే, కాడ ఎన్నేలాగాయంగా స్నానమాడుదాము రావే, చంద్రమ్మ స్నానమాడుదాము రావే, ఆరు మూరల చీర నీకోసం తెచ్చిన అద్దాల రైకేసుక రావే, చంద్రమ్మ అద్దాల రైకేసుక రావే, ఎలమావి తోటల్లా పోతా మామిడి పండు నీకోసమే తెచ్చినానే, చంద్రమ్మ నీకోసమే తెచ్చినానే.
నిన్ను చూడకుంటే నిలవాదాయే పొంటే నీ చెలిమీనే కోరుతుందే చంద్రమ్మ, నీ చెలిమీనే కోరుతుందే.
మంచిగుందన్నో. <laughs> వదినని చెలిమి కోరినావు, లగ్గ మారినావు, <laughs> మంచిగుందన్న పాట అయితే. మంచిగా ఉన్నాయి పదాలు కూడా మంచిగా ఉన్నాయి, వింటుంటే కూడా వినసొంపు ఉంది. ఇంకా నా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఏమైనా చేసిండ్రా?
స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసిన, కానీ అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు చేసిన చాలా.
ఇప్పుడు ఏం లేదు ఇంకా.
ఇప్పుడు ఏం లేదు.
అప్పుడు స్టేజ్ పర్ఫార్మెన్స్లో ఏమేమి పాటలు పాడుతుండే?
అంటే కాలేజీలో ఉన్నప్పుడు ఇక నేను ఆల్రెడీ పాడతాను తెలుసు.
అంటే ఇటు చదువుకుంటేనే ఉద్యమాలలోకైనావా?
అప్పుడు నేను ఇంటర్మీడియట్ చేస్తున్నా, అప్పుడు పాటలు పాడుతుండే.
ఇంకా అంటే మీరు ఈ పాటమ్మ ప్రపంచానికి రావాలని ఎందుకు అనుకున్నారు అసలు, పాటలు ఆడాలి నేను అని?
అంటే నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. దాని తర్వాత ఇక పాటల జోలికి పోలేదు అసలు. దాని తర్వాత మా ఫ్రెండ్ ఒక అతను యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేస్తున్నా, నాకు ఒక సాంగ్ కావాలి, సాంగ్ కావాలంటే నేను ఒక సాంగ్ రాసి ఇచ్చిన. కానీ ఆ సాంగ్ అతనికి నచ్చలేదు.
నచ్చలే.
వేరే దగ్గర సాంగ్ చేయించుకుండు, కానీ అలా యాక్టింగ్ నన్ను పెట్టుకుండు.
ఎందుకు అట్లా మరి? <laughs> నువ్వు రాసిన సాంగ్ ఏమో నచ్చలేదు, వేరే సాంగ్ ఏమో నిన్ను యాక్టింగ్.
ఏమో వేరే సాంగ్లో యాక్టింగ్ నన్ను పెట్టిండు.
యాక్టింగ్ కూడా ఇష్టమేనా?
చేసిన నేను ఆ సాంగ్ చేసిన, చేస్తుంటా.
యాక్టింగ్ కూడా ఇష్టమే. యాక్టింగ్ కూడా ఇప్పటికి కంటిన్యూగా చేస్తారు. ఇంకా యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఛాన్స్ వస్తే వెళ్తారా మరి పాడడానికి కానీ యాక్టింగ్ చేయడానికి, రైటింగ్ కూడా, సాంగ్స్ రాయడం కూడా?
చేస్తా, వెళ్తాం, పాడడానికైనా యాక్టింగ్కైనా వెళ్తాం.
ఇంకా మీరు రాసిన పాటలలో మీకు ఇష్టమైన పాట ఏదన్నా ఉందా?
అవును.
మరి ఆ పాట అందుకో జరా.
ఇంకా సాంగ్ రిలీజ్ కాలేదు, ఒక ప్రోమో రిలీజ్ చేసిన, నెక్స్ట్ రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది ఇంకా ఇంకా రేపు ఎల్లుండి ఇక రిలీజ్ చేస్తారు. అంతకంటే ముందుగల నాకు అన్న పాట వినిపిస్తాడంట, ఇందాం పబ్లిక్. అన్న మరి షురు చేసేసే.
అవ్వతోడు మామో నన్ను అగం చెయ్యకు, నీ మీద ఉన్న ప్రేమను మామ దూరం చెయ్యకు. అవ్వతోడు మామో నన్ను అవ్వతోడు మామో నన్ను ఆగం చెయ్యకు, నీ మీద ఉన్న ప్రేమను మామ దూరం చెయ్యకు. ఆగం చెయ్యకు మామ దూరం చెయ్యకు,
ఆగం చెయ్యకు మామ దూరం చెయ్యకు,
నీ మీద నా ప్రేమను మరువనీయకు మామ మరువనీయకు. అవ్వతోడు మామో
నన్ను దూరం చెయ్యకు,
అవ్వతోడు మామో నన్ను ఆగం చెయ్యకు, నీ మీద ఉన్న ప్రేమను మామ దూరం చెయ్యకు.
అవ్వతోడు మామో నన్ను ఆగం చెయ్యకు, నీ మీద ఉన్న ప్రేమను నాకు దూరం చెయ్యకు. అవ్వతోడు మామ నా నాకైతే మస్తు ప్రేమ ఉంటుంది, నువ్వైతే దూరం చేసుకోకు. అందుకనే కదా అన్న రాసిన బావ మరదలకు సెట్ అవుతుంది ఈ పాట, భార్య భర్తలకు సెట్ అవుతుంది, మామ కోడలకు కూడా సెట్ అవుతుంది.
అవును,
అల్ అంటే ఆ ఇప్పుడున్న జనరేషన్లో అన్న మామ కోడళ్ళు లగ్గం ఆడేది కదా, ఇక ఇప్పుడైతే ఇక అసలు లెక్కే లేదు, <laughs> బావ మరదళ్ళు కాదు, ఆ వరుస లేదు, ఏ లేదు, లగ్గాలు అవుతున్నాయి, కథం తలంబ్రాలు వేసుకుంటున్నారు.
అవును. అవును.
అ- అ- అప్పటి రోజులే మంచిగా ఉండే అన్న, మంచిగా మామ అని పిలుస్తుండే, కోడలు అని పిలుస్తుండే.
అవును.
అప్పటి రోజులే వేరు, ఆ రోజులు వేరు, ఆ మాటలు వేరు, అప్పుడున్న పాటలు వేరు కదన్న, ఆ ప్రపంచమే వేరు అసలు.
అవును.
ఆ రోజులన్నీ మళ్ళీ వస్తే ఎంత మంచిగా ఉంటాయి కాదన్న.
అవును.
మీరు మీ ఇంటి దగ్గర అరుగు మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటుండేనా?
పెట్టుకుంటారు.
అప్పుడు ముసలవ్వల చట్టు ఇట్లా పాటలు పాడుతుండేనా?
పాడుతుండే ఏ కానీ ఆ వర్డ్స్ మనకు అర్థం కాకపోతుండే అవి.
ఉమ్. కొంతమంది పండ్లు ఉన్న వాళ్ళు వాడతారు, పళ్ళు లేని వాళ్ళు తత్త తత్త అని వాడతారు.
<chuckles>
గయ్యేం యాదుకుంటాయి మనకి అన్న.
ఆ!
పచ్చని పొలాలల్లా మీ ఊర్లో ఇట్లా పంట చేనులు పెడతారు కదా, నాట్లు కానీ పత్తిత్తులు కానీ పత్తి దవ్వుడు కానీ, అప్పుడు పాటలు పాడుతుండేనా మరి అమ్మలక్కలు?
అవును. ఆ! పాడుతుండే.
మీరు ఎప్పుడన్నా విన్నారా వాళ్ళు వాడంగా?
విన్నా కానీ ఇగ అంత ఇంట్రెస్ట్ పెట్టకపోతుండే.
పాడిన పాటలు ఒక్కటి కూడా యాదకు లేకుండే
యాదికంటే నేను స్కూల్ డేస్‌లో ఉన్నప్పుడు ఒక పాటకు డ్యాన్స్ చేసిన. ఆ!
స్కూల్లో పర్ఫార్మెన్స్లో.
ఆ! స్కూల్‌లో. ఆ! చేసిన.
మరి ఆ పాట ఏందో ఒకసారి పాడన్నా.
కొప్పు నిండా మల్లెలు పెట్టి ముక్కుకు ముక్కెర పెట్టి, కొప్పు నిండా మల్లెలు పెట్టి ముక్కుకు ముక్కెర పెట్టి, నా పానా మగదే పిల్లో ఓ ముద్దుల ముత్యాలమ్మ, నా పానా మగదే పిల్లో ఓ ముద్దుల ముత్యాలమ్మ,
నా పాన
కండ్లకు కాటిక పెట్టి నుదుటిన తిలకం దిద్ది, కండ్లకు కాటిక పెట్టి నుదుటిన తిలకం దిద్ది, వయ్యారం వలకబోస్తే.
అయిపోయిందా అనే పాట? మంచిగా ఉంది. ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడున్న ప్రపంచంలో చాలా మంది folk songs పల్లె పాటలు పాడుతున్నారు, డీజే పాటలు కూడా పాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అందులో ఒక మంచి పాట పాడన్నా, మీ గొంతుతో వినాలని ఉంది, నాకు డ్యాన్స్ చేయాలని ఉంది. గంతే నువ్వు వాడు గంతే.
అందాల నాకొక్క బంగులున్నదే మరదల బంగులున్నదే, సోకు జయ్య నీకు కొత్త చీర తెస్తనే మరదల రైక తెస్తనే, బంగులుంది కారులుంది సోకు జయ్య చీర తెస్తా, నా మనసు నిన్ను గోరిందే మరదలా, నువ్వు మనసిస్తే మనువాడుత మరదలా, మనసు నిన్ను గోరిందే మరదలా, నువ్వు మనసిస్తే మనవాడుత మరదలా, అందాల నాకొక్క బంగులున్నదే మరదల బంగులున్నదే, సోకు జయ్య నీకు కొత్త చీర తెస్తనే మరదల రైక తెస్తనే.
ఈ పాట చిన్నప్పుడు డీజేల కాడ మస్తు ఎగురుతుండే మేము.
అవునన్న, నేను కూడా ఇన్న పాటలు బాగానే విన్నా, మంచిగా ఉన్నాయి కూడా పదాలు కానీ పాట కానీ మంచిగా రాసి రాసే వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కొక్క పదానికి మంచి మంచి అర్థాలు ఎత్తుక్కుంటూ రాస్తున్నారు కదన్న.
ఆ! అవును.
ప్రతి పాటకి అర్థం కానీ భావం కానీ అన్నీ ఉండేటట్టే మంచిగా రాస్తారు. ఎందుకంటే వినేటోళ్ళకు కూడా వినసొంపు ఉండాలి, మళ్ళీ డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా చిందులు వేయాలి, <laughs> అన్నీ చేయాలి కాబట్టి మంచిగా రాస్తారు.
అవును.
ఇంకన్నా ఇంకేమేం పాటలు పాడుతుండే స్టేజ్ పర్ఫార్మెన్స్ అప్పుడు ఉద్యమాల పాటలు కాకుండా ఇంకా
ఆ! ఈ folk song నేను రీసెంట్‌గా ఒక ఛానెల్‌కి సాంగ్ రాసినా నేను.
మీరు రాసిల్లు ఒక ఛానల్కి, ఏం ఛానల్ అన్న?
ఆ! నేను రాసిన. అంటే అది యాక్చువల్లీ అది నన్ను ఊహించుకునే రాసినా అనుకోండి అది.
<laughs> ఎందుకన్నా అట్లా
<chuckles> అంటే కొన్ని ఇగ సందర్భాలు అట్లా జరిగినాయి.
సందర్భాల్లో అట్లా జరిగినాయి కాబట్టి మిమ్మల్ని మీరు ఊహించుకొని పాట రాసిల్లు.
అవును. ఆ!
మరి ఆ పాట ఏందో మాకు వినిపిస్తారా?
ఓకే.
చలో పబ్లిక్, అన్న మీద అన్ననే పాట రాసుకున్నాడట, మనకి వినిపిస్తాడంట. మరి లేట్ చేయకుండా అన్న మాటల్లో గొంతులో మనం ఆ పాట ఖచ్చితంగా వినాలే కదా. మరి నడువుర్రి అన్న పాట షురు చేసేసేయ్.
ఏటి మీద ఏడెకరాలు పిల్ల పాటి మీద పది ఎకరాలు. పట్నంలో బంగులున్నది పిల్ల పది మందిల పేరున్నది. నువ్వు ఒప్పుకుంటే ఉన్నదంత నీ పేరున రాస్తానమ్మ, కాదని నువ్వు వెళ్ళిపోతే ప్రాణం వదిలేస్తానమ్మ. అందాల బొమ్మవే మేన మరదలా, నేను అద్దంలా చూసుకుంటనాయి మరదలా. అందాల అందాల బొమ్మవే మేన మరదలా, నేను అద్దంలా చూసుకుంటనాయి మరదలా. అవ్వయ్యలకొక్క కొడుకునే పిల్ల ఆరడుగుల అందగాడినే, వందలాది పెట్టి పూతలు కాదని పిల్ల నిన్ను కోరుకుంటినే. వందలాది పెట్టి పోతలు కాదని పిల్ల నిన్ను కోరుకుంటిని. పచ్చని పందిట్ల నిన్ను పెళ్లి చేసుకుంటానమ్మ, పది కాలాల పాటు కాపాడుకుంటానమ్మ. అందాల బొమ్మవే మేన మరదలా, నేను అద్దంలా చూసుకుంటనాయి మరదలా.
అయ్యో అన్న పాట అయిపోయిందా? ఇంకొంచెం పాడొచ్చు కదన్న, మంచిగా చిందులేస్తున్నా. మరి ఇదే ఊపు ఎక్కడ కూడా తగ్గకుండా ఇంకొక పాట అందుకో అన్న, నేను డ్యాన్స్ చేస్తా. ఇక
బావాని నీ పిలుపుకు ఓ మరదలా, నా ఒళ్ళు పులకరిస్తుందే మేన మరదలా. నీ మాయల మాటలకు ఓ బావయో, నన్నాగం చెయ్యబోకు మా బావయో.
మంచిగా ఉన్నాయి కూడా పదాలు కానీ పాట కానీ, ఇవన్నీ పాటలు పాడుతున్నారు కదా.
ఆ! ఆ!
సరే మరి నీ గొంతు నుండి కూడా నాకు అమ్మ పాట వినాలని ఉంది, పాడతారా అన్న మరి?
ఓకే.
చలో మరి పాడండి.
అమ్మా నువ్వు కోటి నోములు నోచావే, నవమాసాలు మోసి జన్మ నాకిచ్చావే. అమ్మా
నువ్వు కోటి జన్మలు మోసావే, నవమాసాలు మోసి జన్మ నాకిచ్చావే.
సాకిరిల సబ్బోలె కరిగి చనుబాలతో చక్కగా పెంచి,
ఆకిరిల సబ్బోలి గరిగి చనుబాలతో నన్ను పెంచి,
దూలాని కుయ్యాలగట్టి ఊపూపి నన్ను ఆడించి,
పూలాని కొయ్యాల గట్టి ఊపూపు నన్ను పెంచి,
నన్ను కను పెంచి కంటికి రెప్పల చూసుకున్నావే తల్లి. అమ్మా నువ్వు కోటి నోములు నోచావే, నవమాసాలు మోసి జన్మ నాకిచ్చావే.
మోసి జన్మ నాకిచ్చావే.
ఈ సాంగ్ నా ఛానల్ కోసం రాసుకున్నా, ఇంకా రిలీజ్ చేయలేదు.
రిలీజ్ చేస్తారా మరి?
రికార్డింగ్ అయింది, రిలీజ్ చేయాలి.
ఇక మీరు చిన్నప్పటి నుండి అమ్మ బాధని, మీకు పుట్టిన పిల్లలు కాబట్టి వదిన బాధని అవన్నీ చూసిండ్రు, పురిటి నొప్పులు కానీ ఆ బాధ కానీ ఆ భావోద్వేగం కానీ అన్నీ చూసిండ్రు కాబట్టి పాట రాయాలనిపించింది అంతేనన్న.
అవును అవును అవును
మంచిగా ఉంది, పదాలు కూడా మంచిగా ఉన్నాయన్న, ఒక్కొక్క దానికి అర్థం చాలా బాగుంది తెలుసా, మంచిగా రాసిండ్లు. పాట మొత్తం కంప్లీట్ చేసిండ్రు అన్న రాయడం, రికార్డింగ్ కూడా అయిపోయింది.
అయిపోయింది, రికార్డింగ్ కూడా అయిపోయింది, రికార్డింగ్ అయిపోయింది, రిలీజ్ చేయాలి.
ఇటు పాటలు రాస్తారు, పాటలు పాడతారు, అటు స్టడీ కంప్లీట్, జాబ్ చేస్తున్నారు, మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, వదినని చూసుకోవాలి, అమ్మ వాళ్ళని చూసుకోవాలి, ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేస్తున్నారు అన్న?
అవును అవును ఇక నడుస్తున్నాయి అట్లా ఇక.
అంతేనుల్లా బరువు బాధ్యతలు అబ్బాయిలు మోయాలంటారు కదా, పెద్ద కొడుకైనా చిన్న కొడుకైనా మోయాల్సిందే ఆ బరువు, ఆ బరువు బాధ్యత విలువ తెలవాల్సిందే అంటారు కదా. వెనకటి పెద్దలు ఏ మాటలు చెప్తుండే ఆ మాటలు ఆ మనుషులు కనుమరుగైపోతున్నారు ఇప్పటి ఇప్పుడున్న జనరేషన్లో. ఆ మాటలు కూడా యాదత్తే మంచిగా అనిపిస్తుంది, అయ్యో నేను గిట్లెందుకు మాట్లాడలేకపోతున్నా, గట్లెందుకు మాట్లాడలేకపోతున్నా అని.
అవును.
ఇప్పుడు అంతా ఇక పట్నం భాష అయిపోతుంది స్టైలిష్గా అట్లా. అన్న మరి లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ రాసినవా నిన్న, నిజమేనా?
అంటే మా ఫ్రెండ్ది ఒక అతనిది లవ్ ఫెయిల్ అయింది.
అయ్యో
వాడు వచ్చి ఇక నేను అసలు అక్కడ ఇక్కడ అని చెప్తుండు, ఇంత చేసినా కూడా నన్ను వదిలిపెట్టి పోయింది అని అనుకుంటుంటే, మరి ఏందిరా పరిస్థితి అంటే నాకు ఒక పాట రాయి అని చెప్పి అన్నాడు. రాసిన నేను.
రాసినావు. ఎన్ని రోజులు పట్టింది మరి పాట రాయడానికి?
అంటే నాకు అంటే ఒక టూ అవర్స్లో రాసేసిన నేను.
టూ అవర్స్లో పాట కంప్లీట్ చేసినావా?
అవును
ఎట్లన్నా పదాలే అసలు ఆయన వచ్చి చెప్పిందే నాకు లవ్ ఫెయిల్యూర్ అయిందిరా ఇట్లా రాయి అని మిమ్మల్ని అన్నాడు.
అవును. నేనేం చెప్పిండంటే నాకు ఆమె కావాలనిపిస్తుంది, అట్ ఏ టైం నాకు వద్దు, ఆ రెండు కలిపి నాకు రాయి.
అన్నాక అట్లెట్లా అన్నా మరి మీకు ఎట్లా రాయాలనిపించింది అసలు? అట్లా పదాలు ఎట్లా గుర్తుకొచ్చినాయి?
ఇక ఒక ఒక పది నిమిషాలు టైం తీసుకున్నా, రాసిన.
ఆలోచించిండ్లు, ఎట్లా రాయాలి, ఈ పదం ఈడ పెట్టాలి, ఆ అర్థం ఆడ పెట్టాలని చెప్పేసి అన్ని యాదికి వేసుకొని రాసినట్టున్నారు కదా. మరి ఒక్కసారి మా కోసం పాట వినిపించండి అన్న.
అవును. ప్రేమ నువ్వే కావాలనిపిస్తున్నదే, ప్రేమ నీతో ఉండాలనిపిస్తున్నదే, నువ్వు నా మనసును గాయపరిచి వెళ్ళిపోయావే, నా మనసంతా నీ చుట్టే తిరుగుతున్నదే, ప్రేమ నువ్వే కావాలనిపిస్తున్నదే, ప్రేమ నీతో ఉండాలనిపిస్తున్నదే. వాగు వంకలలో సేను సెలకలలో తిరిగిన గురుతులేవి యాదికొస్తలేవా, ప్రేమ నువ్వే కావాలనిపిస్తున్నదే, ప్రేమ నీతో ఉండాలనిపిస్తున్నదే. ఈ పాట రాసిన నేను.
నిజమన్న, ప్రేమ కావాలి, పిల్ల కావాలి, మళ్ళీ లవ్ ఫెయిలియర్ అయిందని ఆ పోరద్దు ఏమద్దు నాకు అదే అద్దు అని అట్లా లొల్లి పెట్టుకుంటారు. అటు అమ్మాయిని వదులుకోలేరు, ఇటు ప్రేమను వదులుకోరు. ఎట్లన్నా మరి ఎట్లా భరిస్తారు అసలు అబ్బాయిలు? నిజమన్న, వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్. లవ్ ఫెయిలియర్ అయిన వాళ్ళ కోసం ఈ పాట అంకితం అన్నమాట. మంచిగా ఉందన్న. ఇంకా మీరు రాసిన పాటలలో ఇంకా మంచి మంచి పాటలు, నీకు నచ్చిన పాటలు పాడండి అన్న.
కరోనా టైంలో ఒక సాంగ్ రాసిన.
కరోనా టైంలో ఎందుకన్నా కరోనా వచ్చినందుకు రాసినవా, మంచి జరిగిందనా?
అవును, అంటే కరోనా వచ్చిన తర్వాత ఇంట్లో బయటకు వెళ్ళకుండా పరిస్థితులు ఎట్లున్నాయని చెప్పి ఒక సాంగ్ రాసిన.
అవును, మరి పాడండి అన్న.
ఎవడు చేసిన కర్మరా ఇది ఎవరికంటుకుందిరా, మాయాదారి రోగము మనలా మట్టి పెట్టుతుందిరా, అడుగు తీసి అడుగు బయట పెడదామంటే బతుకు బారమాయరా, ఈ మహమ్మారి రాకాసి మనలా కాటేసి పోతుందిరా. రాసినది
అంటే పూర్తిగా రాసిల్లా?
పూర్తిగా రాసిన, రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది, మంచిగా ఉందన్న.
అవును, మంచిగా వచ్చింది, టాక్ కూడా మంచిగా వచ్చింది.
ఎవడు చేసిన పాపానికి ఎవలం బలి అవుతానో అసలు.
అవును
కరోనా టైంలో ఎంతమంది చచ్చిపోయిందన్న పాపం.
అవును
ఒక్కొక్కరైతే సిటీలు ఉన్న వాళ్ళు అయితే కండ్లకు కూడా పల్లెటూర్లో ఆ శవాన్ని పో పోనీ తీసుకెళ్ళి దహనం చేద్దామన్నా కూడా తీసుకెళ్ళని పరిస్థితి అప్పుడు.
అవును
మొత్తం ఇక వాళ్ళు పదిహేను రోజుల పాటు రావద్దు బయటికి అని చెప్పేసి మాస్కులు శానిటైజర్గా రుద్దుకుంటూనే ఉన్నాం మనందరం. ఈక్వల్ నేను కూడా రుద్దుకుంటున్నా, ఇంట్లో నుంచి బయటికే పోలేదు తెలుసా, ఆఫీస్కి కూడా పోలేదు ఉల్లా నేను, అంత డేంజర్గా ఉండే అన్న.
అవును,
మరి ఇప్పుడు కూడా ఇక లేని లేని రోగాలు వస్తున్నాయి, మనం తినే తిండి వల్ల కూడా వస్తున్నాయి అన్న, అన్నీ కలుషితం అయిపోతున్నాయి అసలు భూమి మీద.
ఎట్లనే మన జాగ్రత్తలు మనం ఉంటే సరిపోతుంది.
అంతే అన్న, మంచిగా ఉన్నాయన్న ప్రతి ఒక్క పాటలా. నేనైతే అర్థం వెతుక్కున్నా, నాకైతే అర్థం అర్థమైంది, అర్థం అర్థమైంది, అర్థం చేసుకున్నా కాబట్టి మంచిగా ఉన్నాయన్న పాటలు.
అవును, thank you.
మీరు ఇట్లనే ఇంకా మంచి మంచి పాటలు పాడాలి, ఇంకా మంచి పొజిషన్ కోవాలని మనస్ఫూర్తిగా నేను ఉన్న మా మాట పాట తరపున ప్రేక్షకులు కూడా అందరూ కోరుకుంటున్నారన్న.
నేను కూడా hmtv కి మరియు అక్షయ్ బ్రోకి, మా ఫ్రెండ్ శ్యామ్ క్యాషోకి thank చెప్పాను.
తప్పకుండా అన్న. సోషల్ కదా పబ్లిక్, ఈ వారం మాట పాట ఇది ఎట్లుంది? మస్తు ఉందిలే, నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన అన్న. పాట ఒక్కొక్కటి వాడితే అసలు దుమ్ము దుమ్ము లేవాల్సిందే, అట్లా వాడిండు. ఇక మరి తెలుసు కదా మీకు, ఎప్పట్లెక్కనే మళ్ళీ వచ్చే మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తా, మట్టిలో మాణిక్యాన్ని తీసుకొస్తా. అప్పటిదాకా ఏం చేస్తారు ఎరగనే కదా, చూస్తూనే ఉండు hmtv మాట పాట. మరి ఉంటా పబ్లిక్, బాయ్, నమస్తే.